JAGTIAL జిల్లా కేంద్రంలో జాతీయ అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా స్థానిక కొత్త బస్టాండ్ మరియు పాత బస్టాండ్ కూడళ్లలో అగ్నిమాపక సిబ్బంది ప్రమాదాల నివారణపై పలు విన్యాసాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అగ్ని ప్రమాదాలపై అవగాహన కల్పిస్తూ కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరూ అగ్ని ప్రమాదాలు, వాటి నివారణపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో JAGTIAL అగ్నిమాపక అధికారి A Krishnakanth, L F K Ravinder, operators A Mallesham, B Venkateswarlu, A Shankaraiah, fire మ్యాన్లు P Santosh, M Karthi, G Srinivas, M D హాకీంలు పాల్గొన్నారు.
జామ్ అయితే మనం ఏం కాదు, ఏం కాదు, పబ్లిక్ చూడడానికి పబ్లిక్ అవగాహన కోసమే కదా నువ్వు చేసింది. వీళ్ళు ఏమి అవసరం భూమి చేపలు టాపు, భూమి భూమి చేపలు. కాదు కాదు. వెనక రండి సార్, వెనక ఉండండి.
ఏముంది అట్లా బా- అట్లా తీద్దాం అట్లా.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం sir.
గట్టిగా చెప్పు.
Ready sir.
April fourteen అగ్నిమాపక దినోత్సవం సందర్భంగా వివిధ పరి వివిధ చోట్లలో మన ఫైర్ డిపార్ట్మెంట్ telangana తరపున మోక్ డ్రిల్స్ నిర్వహించడం జరుగుతుంది. ఏప్రిల్ ఫోర్టీన్ నుంచి ట్వంటీ వరకు. ఇది ఎందుకు జరుపుకుంటామంటే మన ఏప్రిల్ ఫోర్టీన్ నైన్టీన్ ఫార్టీ ఫోర్న మన ముంబైలోని విక్టోరియా డాక్యార్డ్లో అరవై ఆరు మంది అగ్ని ప్రమాదంలో అరవై ఆరు మంది రక్ష అగ్నిమాపక రక్షక భటులు చనిపోవడం జరిగింది. వారి స్మారకార్థం మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రాన్ని జాతీయ వ్యాప్తంగా జరుపుకుంటాం. దానివల్ల ఫోర్టీన్ టు ట్వంటీ అనేది మనకి అగ్నిమాపక వారోత్సవ వారంగా జరుపుకుంటాం. అందుకని ఈ మోక్ డ్రిల్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు మరి మనం చూసుకున్నట్టయితే మన కొత్త బస్ స్టాండ్లో, మన కొత్త బస్ స్టాండ్ సర్కిల్లో, అలాగే మన పాత బస్ స్టాండ్ సర్కిల్లో, అండ్ వివిధ ఆసుపత్రుల్లో, మళ్ళా గోడౌన్స్లో, మళ్ళీ షాపింగ్ మాల్స్లో వివిధ చోట్లలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఎప్పుడు అంటే అగ్ని ప్రమాదాలు ఆర్పడమే కాకుండా అగ్ని ప్రమాదాలు ఎలా వస్తే ఏం చేయాలనో, ముందుగా ఎలా చర్యలు తీసుకోవాలనో, దాన్ని ఏ విధంగా ప్రజల వర్గంలో అగ్ని ప్రమాదం తగ్గించడమే ఉద్దేశంతో ఈ మోక్ డ్రిల్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. Thank you thank you.